ఎంత ఒంటరివాడనయ్యా శివా. మా నాన్నగారు వెళ్ళిపోయినప్పుడు ఒక లైన్ రాసుకున్నాను. ఎన్నో బాంధవ్యాలని కుట్టి సూదిలా జారిపోయాడు నాన్న. ఎన్నో బాంధవ్యాలని కుట్టి సూదిలా జారిపోయాడు నాన్న. ఒక మహాశూన్యం ఆవరించినప్పుడు ఎంత ఒంటరివాడనయ్యా శివా, నేనెంత ఒంటరివాడనయ్యా శివా, గుండె చప్పుడు నాకు వినిపించదు, నా ప్రతిబింబమే నాకు కనిపించదు, ఎంత ఒంటరివాడనయ్యా శివ, నేనెంత ఒంటరివాడనయ్యా శివ, నీడగూడా నాకు తోడు రాదు, నీడగూడా నాకు తోడు రాదు, నాన్న వాడెవడి జాడలేదు, ఎంత ఒంటరివాడనయ్యా శివ, నేనెంత ఒంటరివాడనయ్యా శివ, కళ్ళ నీళ్ళే స్ఫటిక లింగాలయ, కళ్ళ నీళ్ళే స్ఫటిక లింగాలయ, గుండెలో బెంగను మింగాలయ, ఎంత ఒంటరివాడనయ్యా శివ, నేనెంత ఒంటరివాడనయ్యా శివ, వెతికితే నువ్వు కనిపించావయ్యా, వెతికితే నువ్వు కనిపించావయ్యా, నువ్వు నేనొక్కటనిపించావయ్యా.
ఎంత బాగుందో, ఎంత బాగుందో. నువ్వు ముందు మన ఇంటర్వ్యూ ప్రారంభంలోనే పద్యం కానీ పాట కానీ పాడరా అన్నావు. నీకు నచ్చిన శివుడి మీదే పాడతా. చంద్రశేఖర గుణానుకీర్తనం నీలకంఠ పదసేవనం సంభవంతు మమ జన్మ జన్మని సంభవంతు మమ జన్మ జన్మని. ఇది మా సాహచర్యం, దాదాపు 40 ఏళ్ళ సాహచర్యం. ఆయన కోడంబాకం బ్రిడ్జ్ దగ్గర స్క్రిప్ట్ పట్టుకుని నిలబడిన రోజు దగ్గర నుంచి నాకు తెలుసు. ఆయన విజయ సోపానాలు ఎక్కడ నాకు తెలుసు. అన్నిట్లో నేను కూడా ఒక ప్రత్యక్ష సాక్షిగా ఆయనతో పాటు నేను ప్రయాణం చేశాను. అది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.